KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
నమస్తే, నా పేరు రేణుక. నేను హఫీజ్పేట్ డివిజన్ కంటెస్టెంట్ కార్పొరేటర్ని, డివిజన్ ఇన్ఛార్జిని. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశాను. నేను చెప్పేది ఒకటే, ఈరోజు మా మల్లెల జయకి కాంగ్రెస్ తరఫున 106కి ఇన్ఛార్జ్ వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు. బాగా సంతోషంగా ఉంది, ఆడపిల్లలకి ఎంకరేజ్ చేస్తున్నారని. ఇంకా చెయ్యాలి, ఆడపిల్లలకి విలువ ఇవ్వాలా పార్టీలో. మేము రేవంత్ రెడ్డి సార్ని కూడా కోరుకునేది ఒకటే, పార్టీ నుంచి పనిచేసే ఆడపిల్లలకి విలువ ఇవ్వాలా. ఈ సందర్భంగా మల్లెల జయకి కేక్ తీసుకొచ్చి సన్మానం చేసి పోస్ట్ వచ్చినందుకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక కేక్ కూడా తెచ్చి కట్ చేసి అందరి సమక్షంలో మా జనాలకు సేవ చేయమని కోరుకుంటున్నాను.